చింత చెట్టు మన భారతదేశంలో చింత చెట్టు ఉపయోగాలు అన్నీ ఇన్ని కావు. ప్రతినిత్యం మన వంటగదిలోనే ఎన్నో రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. ఎన్నో రకాల పదార్థాలుగా మన నోటికి అందించబడుతుంది. మరి అవేంటో, చింత చెట్టు ఉపయోగాలేంటో తెలుసుకుందాం. ప్రతి ఊరిలోనూ చింత చెట్టు ఉండే ఉంటాయి. చింత చెట్టు పోగొట్టలేని రోగము లేదు. చింత చిగురుతో, చింతపండుతో, చింత ఆకులతో చాలా రకాల పదార్థాలు తయారు చేసుకొని నిల్వ చేసుకొని వాడుకునే సాంప్రదాయం మన తెలుగు రాష్ట్రాల్లో ఉంది. ఇప్పుడు ఆధునిక యుగంలో ఆరోగ్య సాంప్రదాయాలు మరుగున పడిపోయాయి. అమూల్యమైన మన దేశ ఆహార విజ్ఞానాన్ని మనం కోల్పోయాం. కాబట్టి మన దేశ సాంప్రదాయమైన ఆరోగ్య ఆహార పదార్థాలు, ఔషధాలను మరచిపోయిన వారందరికీ తిరిగి వాటిని వెలికితీసి అందరికీ తెలియజేద్దాం. చింత చెట్టు పేర్లు సంస్కృతంలో తింత్రిణి, వృక్షామ్ల, ఫలామ్లక అని, హిందీలో ఇమ్లీ అని, తెలుగులో చింత చెట్టు అని, లాటిన్లో టెమరిండస్ ఇండికా అని, ఆంగ్లంలో the tamarind tree అంటారు. చింత చెట్టు దీని లేత కాయలు వగరు, పులుపు రుచితో, ముదిరిన కాయలు పుల్లగా ఉంటాయి. బాగా పండిన తరువాత పులుపు తీపి కలిపి ఉంటాయి. ఇవి వేడి చేసే గుణంతో వాత రోగాలను పోగొడతాయి. అయితే కొత్త చింతపండును అతిగా వాడితే రక్తదోషం ఏర్పడుతుంది, కడుపులో ఉబ్బరం పుడుతుంది. అందువల్ల ఎప్పుడూ పాత చింతపండునే వాడాలి. వాపులు తగ్గుటకు చింతకాయను నలగగొట్టి ఆముదంతో గాని నెయ్యితో గాని దోరగా వేయించి బట్టలో వేసి గోరువెచ్చగా కాపడం పెడుతూ ఉంటే వాపులు తగ్గిపోతాయి. చింతాకు దంచి తీసిన రసంలో మంచి పసుపు కలిపి 1-2 చెంచాలు మోతాదుగా రోజు 2 పూటలా సేవిస్తూ ఉంటే మసూచికం మాయమైపోతుంది. నోటికి రుచి లేకపోవటం. చింతపండు కొద్దిగా, బెల్లం కొద్దిగా, దాల్చిన చెక్క పొడి కొద్దిగా, యాలకుల పొడి కొంచెం, మిరియాల పొడి కొంచెం కలిపి మెత్తగా నూరి ఆ ముద్దను బుగ్గన పెట్టుకొని చప్పరిస్తూ ఉంటే, రసం మింగుతూ ఉంటే నోటి ఆ రుచి అదృశ్యమైపోయి బాగా ఆకలి పుడుతుంది. విరిగిన ఎముకల బాధ తగ్గుటకు నువ్వుల నూనె, చింతపండు, అతి మెత్తని ఎర్రని మట్టి కలిపి ఆ మిశ్రమాన్ని వేడి చేసి బట్టలో వేసి నొప్పులున్న చోట కడితే నొప్పి తగ్గిపోతుంది. పురుషులు వీర్య నష్టమునకు చింతగింజలు వేయించి నానబెట్టి పైపొట్టు తీసి పప్పును ఎండబెట్టి మెత్తగా పొడి చేసి జల్లించి నిల్వ చేసుకోవాలి. ఈ పొడి 1 చెంచా మోతాదుగా 1 కప్పు వేడి పాలలో కలుపుకుని 2 పూటలా సేవిస్తూ ఉంటే వీర్యవృద్ధి, వీర్యస్తంభన కలుగుతాయి. తేలు విషం విరిగిపోవుటకు చింతగింజలను నీటితో అరగతీసి ఆ గంధాన్ని దట్టంగా తేలు కుట్టిన చోట పట్టిస్తే అది ఆరేటప్పటికీ విషం దిగిపోతుంది. చింత పువ్వులను ఎక్కువగా తెచ్చుకొని గాలికి ఆరపెట్టి ఎండిన తర్వాత శుభ్రమైన కుండలో నిల్వ చేసుకోవాలి. నెలకు ఒకసారి తగినంత పువ్వును తీసి దంచి పొడి చేసి సమంగా కరివేపాకు, జీలకర్ర, ధనియాలు వంటి దినుసులు చేర్చి కారపొడి తయారు చేసుకోవాలి. ఇది చాలా రుచిగా సకల రోగాలకు పథ్యంగా ఉండి జీవితంలో ఎప్పుడు కాలేయ రోగాలు రాకుండా కాపాడుతుంది. ప్రతిరోజు ఆహారంలో వాడుకోవచ్చు.
ఇదే ఎండిన పువ్వులను ప్రతిరోజు కారంలో చింతపండుకు బదులుగా పులుపు కోసం ఉపయోగించుకుంటూ ఉంటే ఇక ఆ ఇంట్లో వ్యాధులు రానే రావు. ఎందుకంటే దీనివల్ల ఎల్లప్పుడూ లివర్ బాగుంటుంది. కాబట్టి అది బాగుంటే శరీరం అంతా బాగుంటుంది. కామెర్ల రోగమునకు శుభ్రమైన చింతాకును తెచ్చి దంచి రసం తీసి వడపోసి 1 ఔన్స్ మోతాదుగా పరగడుపున మాత్రమే రోజుకు ఒకసారి ఇవ్వాలి. ఇలా 3 రోజులు ఇస్తూ ఉంటే పచ్చడి పథ్యం పాటిస్తే కామెర్లు కనిపించకుండా పోతాయి. దురదలు, వ్రణాలు. చింతగింజలను నీటితో సానపైన అరగతీసి ఆ గంధాన్ని పైన పట్టిస్తూ ఉంటే భయంకరమైన మంటతో పోట్లతో బాధపడేవాళ్ళు వ్రణాలు గాని దురదలు గాని దూరంగా పారిపోతాయి. గింజలు తీసిన చింతపండు మెత్తగా నూరి శనగ గింజలంత మాత్రలు చేసి ఆరబెట్టి నిల్వ చేసుకోవాలి. పూటకు 2-3 మాత్రలు బుగ్గన పెట్టుకొని 2 పూటలా చప్పరిస్తూ ఉంటే వాంతులు ఆగిపోతాయి. అతిమూత్రం అంతమైపోవుటకు చింతాకు రసం 30 గ్రాములు అరకప్పు గేదె మజ్జిగతో కలిపి 2 పూటలా సేవిస్తూ ఉంటే 40 రోజుల్లో అతిమూత్రం అంతమైపోతుంది. దానితో పాటు మోహరోగాలు కూడా అదుపులోకి వస్తాయి. ఉదరంలో ఎలికెపాములు పడిపోవుటకు చింతపండు, రేల చిగుర్లు సమంగా కలిపి మెత్తగా నూరి రేగిపండంత మాత్రలు చేసి ఆరబెట్టి నిల్వ చేసుకోవాలి. రోజు నిద్రించే ముందు పిల్లలకు ఒక మాత్ర, పెద్దలకు 2 మాత్రలు చప్పరించి తింటూ ఉంటే ఉదయం లేవగానే సుఖవిరోచనమై దాని ద్వారా ఎలికపాములు పడిపోతాయి. చింతగింజలను నిమ్మకాయ రసంతో అరగతీసి ఆ గంధాన్ని తామరపై పట్టిస్తూ ఉంటే 4-5 రోజుల్లో తామర వ్యాధిని తరిమి కొట్టవచ్చు. కుష్టుపుండ్లకు చింతబెరడు కాల్చి జల్లించిన బూడిద, సూర్యకారపొడి సమంగా కలిపి ఆ మొత్తంలో సగభాగం వంతు రాతి సున్నపొడి కలిపి ఉంచుకొని రోజు తగినంత పొడిని నీటితో నూరి కుష్టుపుండ్లపై లేపనం చేస్తూ ఉంటే ఆ పుండ్లు త్వరగా మానిపోతాయి. వడదెబ్బ నుండి రక్షణ పొందుటకు నీటితో చింతపండు బాగా పిసికి వడపోసి తగినంత పంచదార కలిపి కొద్ది కొద్దిగా 2-3 పూటల తాగుతూ ఉంటే వడదెబ్బ వలన తగిలిన నీరసం, బలహీనత తగ్గిపోతాయి. ఎండాకాలంలో రోజు కొద్ది కొద్దిగా ఈ పానకం సేవిస్తూ ఉంటే ఎండలో తిరిగినా కూడా వడదెబ్బ తగలదు. అజీర్ణం హరించుటకు చింతపండు 20 గ్రాములు, మంచినీరు 50 గ్రాములు కలిపి పిసికి వడకట్టి అందులో నల్ల ఉప్పు 3 గ్రాములు, మిరియాల పొడి 1 గ్రాము, పుదీనా ఆకులు 40 కలిపి తాగుతూ ఉంటే ఆ రుచి, అజీర్ణం హరించిపోతాయి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి.